Hi hello friends, welcome to my channel. Video చూస్తే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు అయితే సంక్రాంతి స్పెషల్ వీడియో అనమాట. మా ఇంట్లో మేము సంక్రాంతి ఎలా జరుపుకున్నాం అనేది మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో తీశాను. ఇంకా నేనైతే నైటే ముగ్గులు వేసి పెట్టాను అనమాట. ఎందుకంటే పొద్దున్నే మళ్ళీ వంటలు చేసుకున్న దాంట్లో కుదరదు కదా, అందుకనేసి ఇంకా నేను మా పెద్ద ముగ్గు వేసి ఇది వేసిస్తే ఇంకా మా పిల్లలు అయితే దీనిలో కలర్లు వేసేస్తున్నారు, వాళ్ళే వేసేసారండి. ఇంకా నైట్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట.
ముందుగా అయితే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇంకా ఈరోజు అయితే నేనైతే ఐదు గంటలకు లేసాను అనమాట. స్నానం చేసేసి పూజ చేసేసాను. చూడండి, పూజ చేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడు గుమ్మడికాయ కొట్టి ఫస్ట్ గొబ్బెమ్మలు పెట్టాలి, ఆ తర్వాత వంట చేసుకోవాలన్నమాట. అయినా నేను బ్యాళ్ళు ఉడకబెట్టేశాను ఓలిగలకు అనేసి, అలాగే అన్నం కూడా పెట్టాను అనమాట.
ఇంకా మా ఆయన్ని లేపేసి గుమ్మడికాయ కొట్టమంటే గుమ్మడికాయ అయితే కొడుతున్నాడండి. ఇవి మా అవ్వ ఇచ్చిందనమాట, వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు పడింటే అందులోటి తెచ్చి ఇచ్చింది. ఇంకా గుమ్మడికాయ అయితే కొట్టేసామండి, గొబ్బెమ్మలు పెట్టాలి.
ఇదిగోండి రేణిగాయలు, శనగబ్యాళ్ళు, బియ్యము, పెసరబ్యాళ్ళు, శనగిత్తనాలు అయితే వేసాను నేను. ఐదు వేసాను అనమాట. ఇంకా ఇవి గొబ్బెమ్మలకి పెట్టి పెట్టాలి. ఫస్ట్ చూడండి, అత్త అయితే రాత్రే చేసి పెట్టింది అనమాట ఇవన్నీ. ఇంకా ఇవన్నీ ఇందులోకి వేసుకోవాలి, నేను చూపిస్తాను.
ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మూతలు వేసేయాలి. నేనైతే అన్నీ రెడీ చేసుకొని గొబ్బెమ్మలు అయితే పెడుతున్నానండి. ఎందుకంటే పొద్దు పుట్టకనే గొబ్బెమ్మలు పెట్టాలి కదా, అందుకనేసి అయితే ఇంకా వంట పక్కన పెట్టేసి వచ్చి గొబ్బెమ్మలు అయితే పెడుతున్నాను. ఇది నా ముగ్గు అనమాట. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తదనేం నేను అనుకోవడం లేదు, పాత ముగ్గే ఎందుకో బాగా అనిపించింది, అందుకే వేశాను అనమాట. ఇంకా వెనకాల మ్యూజిక్ వినిపిస్తుంది కదా, అది ఏంటనుకుంటున్నారేమో పాటలు. మా ఇంటి దగ్గరలోనే గుడి ఉంటుందండి. ఇంకా అక్కడ పొద్దున సాయంత్రం పాటలు వస్తూనే ఉంటాయన్నమాట. ఇంక అందుకు నేను అలాగే పెట్టానన్నమాట, కట్ చేయకోకున్నట్లు. ఇంక ఇక్కడైతే గొబ్బెమ్మలు పెట్టేసేసాను. ఇంకా ఇంటి ముందర కూడా పెడుతున్నాను అనమాట. ఇంకా ఎందుకంటే ఇంటి ముందర మెయిన్ కదా పెట్టుకోవాలి, అందుకని చెప్పేసి ఇంటి ముందర పెడుతున్నాను. ఇంకా ఈ పా ఇది మొత్తం కలర్లన్నీ మా పాప బాబునే వేశారండి. ఎలా వేశారో చెప్పండి, బాగా అనిపించింది. వేయనీలే అని వదిలేస్తే ఇంకా ఇలా వేశారనమాట. ఉన్నీలే బాగున్నాయని చెప్పేసి ఇంకా నేను కూడా ఏం కదిలీలేదు దానిని, పక్కనంతా ఒలగబోసేసారనమాట. ఇంకా అన్నీ పెట్టుకొని అన్నీ చేసుకునే పాటికే తెల్లారిపోయిందండి. రెండు వాకిళ్ళ దగ్గర వేసానమాట. ఇది ఇంకొక పక్క వాకిలి. ఇంకా ఇవన్నీ వేసుకొని ఇంకా నేనైతే బెల్లం అనేది ముందే దంచి పెట్టుకున్నాను. కొలత తీసుకుంటున్నానండి, ఎందుకంటే నాకు అందాజు వేయడం తెలియదు అనమాట. అందుకనేసి బ్యాళ్ళు ఎన్ని తీసుకుంటే బెల్లం అయితే అన్ని తీసుకుంటాను. బ్యాళ్ళు రెండు కాలు గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఇంకా బెల్లం కూడా అంతే తీసుకున్నానండి. ఇంక ఇవన్నీ వేసి గ్రైండర్కి అయితే వేయాలన్నమాట. ఇవన్నీ రెడీ చేసుకొని బ్యాళ్ళు ఉడికేసాయి. ఇంకా అలాగే పప్పు రసం ఇంకా చేయాలన్నమాట. బ్యాళ్ళు మాత్రమే చేసి పెట్టాను, ఇంకా మిగతావి ఏం నేను చేయలేదు. ఇంకా ఇంకా అటుకే తెల్లగా అయిపోయింది. ఇంక ఇవైతే గ్రైండర్కి అయితే వేసేస్తున్నానండి. ఇంకా పూర్ణం అయితే అప్పట్లో గుండు కింద రుబ్బేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు గుండు ఉంది కానీ పెద్దగా పట్టించుకోవడం లేదండి, ఎందుకంటే మనకు రుబ్బడానికి సరిగ్గా రాదు కాబట్టి మనం గుండు జోలికి అయితే వెళ్ళమన్నమాట. ఇంకా గ్రైండర్ ఉంది కాబట్టి ఇంతకుముందు మిక్సీకి వేసేదాన్ని, ఇంకా గ్రైండర్కి అయితే వేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే మా అత్త అయితే ఓలిగలు చేసేస్తుందండి, ఎందుకంటే నాకు ఓలిగలు చేయడం రాదు. కుడాలైతే నేనే చేసేస్తాను, ఇంకా ఓలిగలు చేయడం అయితే రాదనమాట. ఇంకా కింద కూర్చొని అత్తయ్య చేసిస్తుంటే నేను అనేది కాలుస్తున్నాను అనమాట. ఇంకా మా పాప పొద్దున్నే లేసి వచ్చి చూడండి ఎలా కూర్చుందో. ఇంకా ఏడున్నర అలా అయిందండి అవన్నీ చేసేకి. ఇంకా ఆ తర్వాత అయితే ఓలిగలన్నీ కాల్చి పెట్టామన్నమాట. చిన్న చిన్నగే చేశాను, ఇంకెందుకంటే సాకులు వస్తారనమాట మాకి అన్నానికి పండగలప్పుడు, వాళ్ళకు కూడా పెట్టాలి కదా, అందుకనేసి అయితే ఇంకా మనకి పెద్దగా చేసినా నీట్గా రావని చెప్పేసి చిన్న చిన్నగా చేయమని చెప్పాను, అందుకు చేసి ఇచ్చేసింది అత్తయ్య అయితే. ఇంకా నేనైతే స్టవ్ దగ్గర కాలుస్తున్నానండి ఓలిగలు. మీకు ఈ ఓలిగలు చేయడం వచ్చా కామెంట్ చేయండి, నాకైతే ఇంకా సరిగ్గా రాదు. అది కాక మా ఇంట్లో తక్కువ అండి ఓలిగలు చేసేది, పెద్దగా చెయ్యమన్నమాట, కుడాలే ఎక్కువ చేసుకుంటాము. ఇంకా ఓలిగలు ఎప్పుడో ఒకసారి చేస్తామన్నమాట, అందుకే పెద్దగా పట్టించుకో తెలియదు నాకు. ఇంకా అవన్నీ వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి భోగిపళ్ళు అయితే పోసానండి. ఇంకా భోగి రోజు పోస్తారంటారు, కానీ మా ఇంట్లో పండగ రోజే పోస్తారంట. అందుకు ఎందుకులే లేనిది చేయడం అని చెప్పేసి పండగ రోజు పొద్దున్నే అయితే పిల్లలకి పోసేసాను అనమాట. ఇంకా పోసి అలాగే స్నానం కూడా చేపించేసాను పిల్లలకి. ఇంకా వీళ్ళు స్నానం చేసి రెడీ అయిన తర్వాత
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట చేసేటివన్నీ అయిపోయాయన్నమాట. ఇంకా అంట్లు చూడండి ఎన్ని పన్నాయో సామాన్లు. ఇంక వండుకున్నప్పుడు కడగక తప్పదు కదా, కడుక్కోవాలి. ఏమేమి చేశానో చూపిస్తాను చూడండి. అలాగే మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
చూడండి ఓలిగలు, ఓలిగలు తక్కువ అండి మేము చేసేది, ఎప్పుడో చేస్తాము. పప్పు, అన్నం, రసం అయితే చేశాను అనమాట నేనైతే. ఇంకా తినాలి, గుడికి వెళ్ళేసి వచ్చి తినాలన్నమాట.
ఓ దేవాల తిక్కలా అక్కడ అంతేనా? మళ్ళీ చెప్దాం నేను కథ. స్కూల్కి వచ్చినా నేను చెప్తాను కథ. ముక్కుంటావు నాన్న సామికి? ముక్కో బావుకి ముక్కోపో.
ఇంకా ఇంట్లో పనంతా అయిపోయి ఇంకా రెడీ అయిపోయి గుడికి కూడా వెళ్ళేసి వచ్చామండి. అలాగే గంగెద్దు ఇంటి దగ్గరికి వచ్చింటే ఇంకా దానికి కూడా పూజ చేసేసి ఇంకా భీము బ్యాళ్ళు జాకెటు పెట్టేసి పంపించేసామన్నమాట. ఇంకా ఊరంతా తిరిగి ఈ సంవత్సరమేనండి మా ఊర్లో ఇలా చేయడము, చాలా బాగా అనిపించింది. ఇంకా అలాగే మా ఆడబిడ్డ కూతురు ఇంటికి వచ్చింటే ఇంకా తనతో ఆడుకుంటూ ఉన్నామన్నమాట మధ్యాహ్నం టైంలో. ఇదండి ఈ సంక్రాంతికి వ్లాగ్ అయితే. వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి మా ఛానల్ ఇంకా మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఏదనిపిస్తే అది కామెంట్ అయితే పెట్టండి. మీరు కామెంట్ పెడితే వీడియోస్ ఎలా ఉన్నాయో నాకు తెలుస్తుంది. Bye friends, thanks for the watching video.